యువ ఓటర్లే లక్ష్యంగా ఎన్నికల సంఘం పలు కార్యక్రమాలు చేపడుతోంది. ఓటు నమోదు సహా ఓటు వేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు సహా అనేక అంశాలపై ఎన్నికల అధికారులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ లోక్సభ పరిధిలోని పలు కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. ఓటు వైకుంఠపాళి పేరుతో చేపట్టిన కార్యక్రమంలో విద్యార్థులు ఆసక్తిగా పాల్గొన్నారు. ఎలా ఓటర్గా నమోదు చేసుకోవాలి, ఎలా ఓటు వేయాలి సహా అనేక అంశాల్లో అధికారులు విద్యార్థులకు అవగాహన కల్పించారు. కాగా జీహెచ్ఎంసీ ఎన్నికల అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లు నిండిన వారు ఇప్పటికీ ఇంకా ఓటరుగా నమోదు చేసుకోవచ్చని చెప్పారు. ఈ నెల పద్నాలుగు వరకు అవకాశం ఉందని అన్నారు. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ ప్రాజెక్టు అధికారి ఆశా మాట్లాడుతూ ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓటర్ అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. ప్రజల్లో ముఖ్యంగా యువత ఓటు వేసేందుకు ముందుకు వచ్చేలా అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. విద్యార్థులు నిఖిత, భరత్లు మాట్లాడుతూ ఓటుపై ఉన్న అనుమానాలను అధికారులు నివృత్తి చేశారని చెప్పారు. ఓటును ఎలా నమోదు చేసుకోవాలి లాంటి అంశాలపై అవగాహన కల్పించారని అన్నారు.
You have to apply for Form eight. Uh, so uh, this is uh, through SVEEP activity. As per the election uh, commissioner guidelines, we are planning for Snake and Ladders game to create voter awareness among the students. Uh, see here, uh, ఇక్కడ ఏముంది, మీ ఓటు వివరాలు తెలుసుకున్నకు ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అని ఉంటుంది. ఇది మీరు తెలుసుకున్నారంటే then two number పడిన వాళ్ళు లాడర్ ఎక్కి పైకి వెళ్తారు.
ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే దానికి మీరే బాధ్యులు అవుతారు. ఎందుకంటే ఆఫ్టర్ డెత్ కూడా మీరు ఓటర్ లిస్ట్లో అట్లానే పేరు ఉంటే ఎవరైనా మిస్యూజ్ చేస్తే దానికి కారణం ఎవరు? మనమే కదా. మీ ఎడ్యుకేషన్ పర్పస్ ఎక్కడో ఊర్లో ఉన్న వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ వచ్చారనుకో, ఓటు వేయడానికి ఊరికి వెళ్ళే పని లేదు. ఈ month on or before ten. Four come come to seventeen, come to seventeen.
నేను ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేస్తాను.
So మీరు ఓటేయటానికి ఇక్కడ మీనింగ్ ఏంటంటే ఫైవ్ సిక్స్ వెళ్దాం. One two three four five six six ట్వంటీకి వచ్చేసి ఏముందమ్మా అక్కడ?
మన బాధ్యత. సో లాడర్ ఎక్కు.
టూ.
ఏముంది ఇక్కడ?
సెలవు దినమైన నేను ఓటు హక్కును వినియోగించుకోలేదు.
సెలవు దినమైనా కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. అంటే సినిమాకి వెళ్ళడమో, పార్కుకి వెళ్ళడమో, హాలిడే ఎక్కడికో ట్రిప్కి వెళ్ళడం, అది అది చేయకూడదు. రైట్. అక్కడ చదువు, అక్కడ పాప అక్కడ చదవాలని.
ఓటు మన హక్కు, దాన్ని వినియోగించుకోవడం మన బాధ్యత.
ఉంది కదా, కంపల్సరీ మనం ఓటు హక్కు వినియోగించుకోవాలి. అది వే- అది వేస్ట్ చేయకూడదు. ఫోర్ ఫోర్ అమ్మా. Four. As per Election Commission of instructions, Khairatabad Assembly segment electoral registration గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము కేశవ మెమోరియల్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్స్లో చాలామంది స్టూడెంట్స్ ఉంటారు కనుక వీళ్ళకి new enrolment new enrolment process మీద ఏ విధంగా ఎన్రోల్మెంట్ చేసుకోవాలనే ప్రాసెస్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా డెత్ కేసెస్ కానీ, లేదంటే ఎవరైనా షిఫ్ట్ అయిన వాళ్ళు కానీ ఉంటే డె డెత్ డెలిషన్ ప్రాసెస్ కానీ అండ్ షిఫ్టింగ్ ఆఫ్ ప్రపోజల్. అంటే ఎలక్షన్ కమిషన్ ప్రస్తుతము ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడి నుండి అయినా ఒక ఓటర్ కార్డు ఉంటే దాన్ని ఎక్కడికైనా మైగ్రేట్ చేసుకునే అవకాశం ఇస్తుంది కనుక న్యూ ఎన్రోల్మెంట్గా అప్లై చేసుకోకుండా ఫామ్ షిఫ్టింగ్ ఆఫ్ ప్రపోజల్ చేసుకోవాలని, ప్లస్ కరెక్షన్స్ గురించి కూడా ఏమైనా ఉన్నా, ఫోటో రాంగ్ ఉన్నా కూడా, లేదంటే ఏమైనా నేము, డేట్ ఆఫ్ బర్త్ ఇటువంటి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కరెక్షన్స్ గురించి వీళ్ళకి అవేర్నెస్ చేశాము. రెండోది ఇంకోటి స్నేక్ అండ్ ల్యాడర్ గేమ్ ద్వారా ఇక్కడ స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్, అంటే what to do, what not to do in elections అనేది, ఓటు వేసేటప్పుడు పోలింగ్ కేంద్రం దగ్గర ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో కావాలనేది ఈ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అందరికీ అవేర్నెస్ చేశాము. మేము ఈ యాజమాన్యం నుండి ప్లస్ స్టూడెంట్స్ నుండి అందరిది రిక్వెస్ట్ చేసాము ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ మనకు ఒక ఆపర్చునిటీ ఇచ్చింది. ఏంటంటే ఇప్పుడు ఏప్రిల్ వరకు కూడా ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ ఈ ఈ సంవత్సరం ఏప్రిల్ వరకు కూడా ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అవుతారో వాళ్ళకు కూడా ఇప్పుడు ఓటు హక్కు కల్పిస్తుంది కనుక ఎవరైనా ఎన్రోల్మెంట్ చేయని వాళ్ళు ఉంటే కూడా ఇమీడియట్గా ఈ నె ఈ నెల ఫోర్టీన్త్ లోపల అప్లై చేసుకొని ఆన్లైన్లో చేసేసుకొని వాళ్ళకి ఏ U R Ls voter help line app కానీ voters dot E C I dot G O V dot in website కానీ లాగిన్ అయ్యి అప్లై చేసుకునే అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము. మంచి సక్సెస్ఫుల్, స్టూడెంట్స్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. కాలేజ్ యాజమాన్యానికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, వాళ్ళ టైం మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
The Khairatabad Assembly segment has conducted a good election program uh, through the snake and ladder. Uh, they have uh, aware the students about the election importance.
As per the instructions of uh, Election Commission of India, we from Khairatabad constituency uh, have created awareness about uh, voting uh, procedure uh, through snake and ladder game, uh, so that uh, every student here uh, well aware of do's and don'ts of voting procedure.
మేము Keshav Memorial Institute of Commerce and Science Election Commission of India నుంచి సార్ వాళ్ళు వచ్చి ఎలక్షన్స్లో ఎలా అప్లై చేసుకోవాలో మాకు బాగా అవేర్నెస్ ద్వారా చెప్పారు. ఇంకా స్నేక్ అండ్ ల్యాడర్ గేమ్ అని పెట్టారు. అందులో మేము పార్టిసిపేట్ చేసాం. సార్ వాళ్ళు బాగా చెప్పారు.